అందరికీ నమస్కారం. ఈ ఒక్క కాయి మీ తెల్ల జుట్టంతా మంచిగా నల్లగా మార్పేస్తుందంటే నమ్ముతారా? అవునండి, ఈ కాయ ఒక్కటి చాలు మీ తెల్ల జుట్టంతా మంచిగా నల్లగా పర్మనెంట్గా మార్చుకోవడానికి చాలు. ఇది ఏం కాయ తెలుస్తుందా? రీలగ చగము చెట్టు కాయండి. అదే గోల్డెన్ షవర్ ట్రీ అని చెప్తాం కదా. మీరు రోడ్ సైడ్స్లో చూసి ఉంటారు ఈ చెట్లు, దాంట్లో ఇట్లా కాయ అనేది ఉంటుందన్నమాట. ఈ కాయ మీరు రోడ్ సైడ్లో ఉన్న ట్రీలో నుంచి తెచ్చుకోవచ్చు, లేకపోతే ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉంది. ఆన్లైన్లో కావాలంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను. ఆ లింక్ ద్వారా ఈ కాయ అనేది మీరు తెచ్చుకోవచ్చు. రీలగ చగము అనే ఈ చెట్లో నుంచి ఈ కాయ అనేది మన జుట్టుకి మంచి బెనిఫిట్ అనేది ఇస్తుంది. ఈ కాయ వాడి మనము ఒక hair dye తయారు చేసి వాడుతున్నప్పుడైతే మన హెయిర్ అనేది చాలా లాంగ్గా పొడుగ్గా పెరుగుతుంటుంది అనమాట. అలాగే బట్టతల్లో కూడా జుట్టు వస్తుందంటే నమ్ముతారా? ఇంకా నమ్మాల్సిందే అండి. ఇంకా ఈ ప్రోడక్ట్ పెట్టుకొని మనము మంచిగా ఒక hair dye అనేది ఎట్లా తయారు చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో చెప్పి ఉన్నాను. ఈ వీడియో పూర్తిగా మీరు చూడండి. ఈ రీలగ చగము కాయ చెట్టు కాయ ఉంది కదా, దీంట్లో ఉన్న ఒక ఇంగ్రీడియంట్ తీసుకొని మనము ఒక hair dye అనేది తయారు చేసుకోబోతున్నాము. సో ఇది పెట్టి మనము ఎట్లా hair dye తయారు చేసుకోవాలి చూద్దాం రండి. ఫస్టు ఈ కాయని తీసేసుకొని మంచిగా నేను కొట్టేసుకుంటున్నాను. ఈ కాయ లోపలికి విత్తనాలు ఉంటాయి, అలాగే ఒక లేయర్ లాంటి ఒక ఇంగ్రీడియంట్ ఉంటుంది చూడండి. ఈ విత్తనాలు మనకు అవసరం లేదు అసలు. ఆ విత్తనాలు పెట్టి మనము hair dye ఆయిల్ అనేది మళ్ళీ చూపిస్తాను ఎట్లా తయారు చేయాలి అనేది. ఇప్పుడు మనకు హెయిర్ డైకి కావాల్సింది ఏంటంటే నల్లగా ఒక లేయర్ అనేది ఉంది కదా, విత్తనాలకు మధ్యలో ఉంటుందన్నమాట నల్లగా ఒక లేయరు. ఆ లేయరే మనకు అవసరం. ఇలా బ్రౌనిష్గా ఉన్న కాయల్లో మంచిగా ఉండదండి, అంటే లోపల నల్లగా అవ్వదన్నమాట, ఫ్రెష్గా ఉందని అర్థం. ఇలా పూర్తిగా నల్లగా ఉన్న కాయలు తీసుకొని కొట్టేటప్పుడు అయితే లోపల మనకు ఆ నల్లగా ఉన్న లేయర్ అనేది మనకు దొరుకుతుంది. సో మీరు తెచ్చేటప్పుడు ఇలా మంచిగా నల్లగా ఉన్నది తీసుకోండి. చూడండి, నేను కొట్టినాక చూపిస్తున్నాను మనకి ఏం ఇంగ్రీడియంట్ కావాలి ఈ కాయలో నుంచి అంటే ఈ విత్తనాలు కాదు, ఈ విత్తనాలని మంచిగా పక్కన తీసి పెట్టేసుకోండి. మళ్ళీ చూపిస్తాను ఆయిల్ ఎలా తయారు చేయాలి అనే విషయం. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంది అంటే ఈ కాయ లోపల ఉన్న ఒక బ్లాక్ కలర్ లేయర్ అనమాట. చూడండి, ఈ విత్తనాలు మనము మళ్ళీ యూస్ చేసుకుంటాము, తీసి పక్కన పెట్టేసుకోండి. ఈ విత్తనాలకు మిడిల్లో ఒక లేయర్ లాగా ఉంది చూడండి నల్లగా, ఆ లేయరు మనకు ఇంపార్టెంట్ అండి. మంచిగా నల్లగా అయిపోయిన కాయిల్లో మనకు ఈవెన్ ఈ విత్తనాలు కూడా మనకు దొరకవు, అంటే పూర్తిగా నల్లగా అయిపోతుంది. కొంచెం పచ్చిగా ఉన్న కాయల్లోనే విత్తనాలు అనేది దొరుకుతుంది అనమాట. సో ఇప్పుడు మనము ఆ లేయర్ వరకు మనము తీసుకుంటాం, అది ఆ నల్లగా ఉన్న లేయర్ వరకు మనము తీసుకొని ఒక hair dye ఎలా తయారు చేసుకోవాలనేది నేను చూపిస్తానండి. సో ఇలా ఒక గ్లాస్ టమ్లర్ తీసేసుకొని దాంట్లోకి ఆ గ్లాస్ నిండగా నీళ్ళు పోసేసుకున్నాను.
ఈ నీళ్ళలోకి నేను ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న బ్లాక్ కలర్ లేయర్ ఉంది కదా, అది వేసుకుంటున్నాను. ఇది ఒక 3 అవర్స్ అలాగే ఉంచేస్తాము. అంటే మంచిగా ఇది నానుతుంటుంది. అప్పుడు మనకు మంచి రంగు బ్లాక్ కలర్లో ఒక సిరం లాగా దొరుకుతుంది అనమాట. అది మనం యూస్ చేసి ఈ hair dye అనేది ప్రిపేర్ చేయబోతున్నామండి. సో చూడండి, ఇట్లా కొద్దిగా వేసేసుకున్నాను. ఇది ఒక 3 అవర్స్ అలాగే ఉంచేస్తాము. 3 అవర్స్ తర్వాత నేను చూపిస్తాను. చూడండి ఎంత మంచిగా మనకు నల్లగా ఒక సిరం అనేది దొరికింది కదా. సో ఇదే అండి, ఇలా మీరు తీసి పెట్టుకొని ఆ లేయర్స్ని నానబెట్టేస్తే బ్లాక్గా ఒక సిరం అనేది మనకు దొరుకుతుంది. ఇది వాడి మనం ఎట్లా తయారు చేసుకోవాలి మన హెయిర్ డైని అనేది చూద్దాం. మన హెయిర్కి మంచి రంగు ఇస్తుంది, అలాగే బట్టతలలో కూడా మంచిగా హెయిర్ పెంచుకోవడానికి మనకు చాలా బాగా సహాయపడుతుంది. అది మాత్రం కాదు, హెయిర్ని మంచిగా హెల్దీగా ఉంచుకోవడానికి, లాంగ్గా పొడుగ్గా పెంచుకోవడానికి చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుందండి ఈ సిరం అనేది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంది అనేది మనం చూద్దాము. ఫస్ట్ నేను ఒక డికాషన్ ప్రిపేర్ చేయబోతున్నాను. దానికోసం ఒక ప్యాన్ పొయ్యి మీద పెట్టేసుకాను. సన్న మంటలో ఉంచుకొని ఒక 2 గ్లాసెస్ నీళ్ళు వేసేసుకున్నాను. దాంట్లోకి టీ పౌడర్ 2 స్పూన్లు వేసేసుకున్నాను. అలాగే ఒక 10 లవంగలు వేసుకున్నాను అనమాట. ఈ లవంగ ప్లస్ ఈ టీ పౌడర్ అనేది మన హెయిర్కి మంచి రంగు ఇస్తుంది. అట్లాగే చాలా బాగా మంచిగా పెరుగుదానికి కూడా యూస్ అవుతుంది అనమాట. నెక్స్ట్ నేను దీంట్లోకి ఒక స్పూను జీలకర్ర, బ్లాక్ జీలకర్ర వేసుకున్నానండి. సో ఈ 3 ఇంగ్రీడియంట్ మంచిగా బాగా బాయిల్ అయ్యి మనకు డికాషన్ అనేది రెడీ అవ్వాలి. ఈ 2 గ్లాసుల నీళ్ళు మనకు మంచిగా కాన్సన్ట్రేటెడ్గా వచ్చే వరకు మంచిగా బాయిల్ చేసుకోండి. అంటే ఒక గ్లాస్ డికాషన్ వచ్చే వరకు మనము మంచిగా బాయిల్ చేయించుకోవాలి. చూడండి, మంచిగా మనకు డికాషన్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఆల్రెడీ నానబెట్టేసి పెట్టుకున్నాం కదా, ఆ కాయలో ఉన్న తొక్కు పెట్టి అది ఇప్పుడు దీంట్లోకి యాడ్ చేసుకుంటున్నాము. సో ఈ రెండు మంచిగా బాయిల్ అవ్వాలండి. చూడండి ఎంత మంచిగా రంగు అనేది ఉంది, బాగా నల్లగా వచ్చింది కదా మనకు ఈ లిక్విడ్. సో ఇది మంచిగా ఇంకొంచెం బాగా కాన్సన్ట్రేట్గా థిక్గా అయ్యే వరకు బాయిల్ చేయించుకోవాలి. సో ఈ డికాషన్ అనేది మనము వాడి మన హెయిర్ డైని తయారు చేసుకోబోతున్నాము. ఇప్పుడు మన డికాషన్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లోకి ఫిల్టర్ చేసుకుంటున్నాను. వేడిగా ఉన్నప్పుడే చేసేసుకోండి, ఏం కాదు. సో ఇలా మంచిగా ఫిల్టర్ చేసేసుకోండి. చాలా మంచి కన్సిస్టెన్సీలో మనకు ఈ డికాషన్ అనేది దొరికింది కదా. సో చూడండి, ఇలా ప్రెస్ చేసేసుకొని మంచిగా అన్నీ తీసేసుకోండి, వేస్ట్ కాకుండా.
ఇప్పుడు మనకు ఈ డికాషన్ అనేది మంచిగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది వాడి మనం hair dye ఎలా తయారు చేసుకోవచ్చు అనేది చూద్దాము. ఇప్పుడు ఒక ఐరన్ బాటిల్ తీసుకున్నాను. దాంట్లోకి నేను 3 స్పూన్లు హెన్నా పౌడర్, గోరింటాకు పౌడర్ అనేది యాడ్ చేసుకున్నాను. ఈ హెన్నా పౌడరు యాడ్ చేసిన తర్వాత నేను ఇండిగో పౌడరు 6 స్పూన్స్ తీసుకుంటున్నాను. హెన్నా పౌడరు 1 రేషియో అంటే ఇండిగో పౌడర్ 2 రేషియో, అంటే 1:2 రేషియోలో తీసుకోండి. అప్పుడే మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ ప్లస్ ఎఫెక్ట్ అనేది చాలా మంచిగా ఉంటుంది. ఇప్పుడు వేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న డికాషన్ ఉంది కదా, వేడి వేడి డికాషన్ని దీంట్లోకి వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. అంటే కట్టెలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఈ వేడి డికాషన్లో కలుపుకోవాలి ఎందుకనంటే చాలామంది కమెంట్స్లో పెడుతున్నారు ఇండిగో పౌడరు మాకు పడట్లేదు, అంటే జలుబు, తలనొప్పిలు, ఇచ్చింగ్ ప్రాబ్లమ్స్ ఇట్లాంటివి వస్తున్నాయి అంటున్నారు. వాళ్ళ కోసమే చెప్తున్నాను. ఇలా ఒక ప్రాసెస్లో తయారు చేసుకొని మీరు ఒక hair dye తయారు చేసుకొని అప్లై చేసి చూడండి. వేడిగా ఉన్న డికాషన్ కలుపుకొని అప్లై చేసి చూడండి. కంపల్సరీ మీకు ఇచ్చింగ్ కానీ తలనొప్పి కానీ ఎట్లాంటి ప్రాబ్లము అస్సలు రాదు. ఈ ఇండిగో పౌడర్ వల్ల ఉన్న సైడ్ ఎఫెక్ట్స్ అసలు ఏమీ రాదండి. ఇలా మీరు మంచిగా కలిపిన తర్వాత ఒక 10 నిమిషాలు అట్లాగే ఉంచేయండి. 10 నిమిషాల తర్వాత చాలా బాగా రంగు అనేది మారి ఉంటుంది నల్లగా. అప్పుడు మనము డైరెక్ట్గా మన హెయిర్లోకి అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు మనం యాడ్ చేసుకున్న ఈ రెండు ఇంగ్రీడియంట్ చాలా బెస్ట్ రిజల్ట్ అనేది ఇస్తుందండి. తెల్ల జుట్లు అంతా మంచిగా నల్లగా మార్పేస్తుంది. అలాగే చాలా బాగా పొడుగ్గా మన హెయిర్ అనేది పెరుగుతుంటుంది. ఇప్పుడు మీరు ఇది కలుపుతున్నారు కదా, ఈ కలిపేది మీరు మామూలుగానే ఒక పింగాన్ బౌల్లో కానీ గ్లాస్ బౌల్లో కానీ చేసుకోవచ్చు, లేదా ఇలా ఐరన్ బాండ్లో కానీ చేసుకోవచ్చు. సిల్వర్లో కానీ అల్యూమినియంలో కానీ చేయకూడదండి. సో ఇలా మంచిగా పేస్ట్ స్మూత్గా వచ్చే వరకు మంచిగా కలుపుకోండి. కలిపిన తర్వాత ఒక 10 నిమిషాలు పక్కన ఉంచేద్దాము. ఉంచిన తర్వాత నేను చూపిస్తాను మన hair dye అనేది ఎంత మంచిగా రెడీ అయిపోయింది అనేది నేను చూపిస్తానండి. సో మీరు చూడండి. ఇప్పుడు ఈ హెయిర్ డైని నేను ఒక బౌల్లోకి మార్చి పెడుతున్నాను. సో బౌల్లోకి మార్చి పెట్టిన తర్వాత ఒక 10 మినిట్స్ మనం చూద్దాము. తర్వాత చూద్దాము మన hair dye చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఈ hair dye మనము రెగ్యులర్గా వాడాలండి. వారానికి ఒక్కసారి, నెల నెలకి వాడుతూ రండి, చాలా బెస్ట్ రిజల్ట్ ఉంటుంది.
చూడండి, ఒక 10 నిమిషాల తర్వాత మన hair dye అనేది మంచిగా నల్లగా మారిపోయింది, చూసారా? సో అంతే, మన hair dye రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మన hair dye అనేది ఎలా రెడీ చేసుకున్నాము అనే విధం మనం చూసేసాము. ఇప్పుడు ఎలా అప్లై చేయాలి అనేది నేను చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అప్లై చేసుకోవడానికి ముందే మీరు మంచిగా తలస్నానం చేసేసుకోండి. డ్రై హెయిర్లో ఇలా ఒక దువ్వెన పెట్టుకొని మంచిగా దువ్విన తర్వాత మీరు ఈ హెయిర్ డైని తీసి మీకు ఎక్కడెక్కడ తెల్ల జుట్లు ఉన్నాయో అక్కడంతా మంచిగా అప్లై చేసేసుకోండి. అంటే స్కాల్ప్లో కూడా అప్లై చేసుకోండి. అది మన హెయిర్ గ్రోత్కి కూడా బాగానే యూస్ఫుల్గా ఉంటుంది. ఎట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఏమి ఉండదండి. మనం చేస్తున్న స్టెప్ అనేది మంచి గుడ్ రిజల్ట్ ఇచ్చే స్టెప్స్. మీరు ఈ నేను చెప్తున్న స్టెప్స్ ప్రాసెస్ ప్రకారం మీరు తయారు చేసేసుకొని వాడి చూడండి. మంచి రిజల్ట్ అనేది కంపల్సరీ మీరు తెచ్చుకుంటారు. ఇలా స్కాల్ప్ తీసి ఎక్కడెక్కడంతా తెల్ల జుట్లు ఉన్నాయో అక్కడంతా మంచిగా అప్లై చేసేసుకోండి. అప్లై చేసిన తర్వాత ఒక 1 అవర్ అట్లాగే వదిలేయండి. ఈ hair dye అనేది మన హెయిర్లోకి మంచిగా దిగుతుంది. దిగిన తర్వాత మీరు మామూలు నార్మల్ వాటర్లో మీరు మీ హెయిర్ని కడగవచ్చు. ఇలా మీరు రెగ్యులర్గా నెల నెలకి 4 సార్లు అలా మీరు అట్లీస్ట్ ఒక 3 మంత్స్ ట్రై చేసి చూడండి. అప్పుడు మీకు వెంటనే రిజల్ట్ అనేది మీరు కళ్ళు ముందు చూస్తుంటారు. అలా మీరు వాడి మంచి రిజల్ట్ని మాకు కమెంట్స్లో చెప్పండి. మీ కమెంట్స్ మాకు చాలా చాలా వాల్యుబుల్ అన్నమాట. మాకు ఇంకా కూడా మాకు ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇట్లానే హెయిర్ డైస్ ఎలా మనం తయారు చేయవచ్చు అనేది మేము ఇంకా చాలా వీడియోస్ కూడా మేము అప్లై చేస్తాము. సో మైల్డ్ షాంపూ అనేది ఎప్పుడు వాడండి. అప్పుడు మన హెయిర్కి ఎట్లాంటి హార్మ్ఫుల్ ఎఫెక్ట్స్ అనేది అస్సలు ఉండదు. అలా మీరు షాంపూ వీడియోస్ కూడా మన ఛానల్లో చాలా ఉన్నాయి, హెర్బల్ షాంపూస్ కూడా. సో అవి కూడా మీరు అన్ని వీడియోస్ చూసి ట్రై చేసి మాకు కమెంట్లో చెప్పండి మీరు ఎక్స్పీరియన్స్ ఎలా ఉందని. సో చూడండి, నా hair dye అనేది ఫుల్గా అప్లై చేసేసాను. ఇంకా ఒక 1 అవర్ అట్లాగే వదిలేస్తాను. అప్పుడు చాలా బాగా నాని బాగా డ్రై అయిపోయిన తర్వాత నేనైతే హెయిర్ వాష్ అనేది చేసేసుకుంటానండి. సో మీరందరూ కూడా ఇట్లా ట్రై చేసి చూడండి, చాలా బెస్ట్ రిజల్ట్ అనేది మీరు పొందుతారు. సో ఈ వీడియో యూస్ఫుల్గా ఉంది అని మీరు అనుకుంటే ఈ వీడియోని లైక్ చేసేసుకోండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి అండ్ our ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోని మిమ్మల్ని కలుస్తాను. Thank you.